మేడగది, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం వేరు చేసే అడ్డుగోడలు. వేరు చేసే అడ్డుగోడలు. ఈనాటి వాక్య భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండు నుండి ఇరవై రెండు వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఆయన మన సమాధానమయ్యుండి మీకును మాకును ఉండిన ద్వేషమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్యగోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. నా ఇద్దరు కుమార్తెలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఒకే బెడ్రూమును షేర్ చేసుకునేవాళ్ళు. తరచుగా వారు దానిని తమకు విధించబడిన ఒక భరించలేని శిక్షగా చూసేవాళ్ళు. ఒకరోజు నేను వాళ్ళ రూములోకి వెళ్ళినప్పుడు రూమ్ మధ్యలో ఒక మందపాటి గ్రే కలర్ టేపు అతికించి ఉండడం చూశాను. అది ఆ రూమును సరిగ్గా రెండు భాగాలు చేస్తూ ఒక్కొక్కరికి ఒక్కో భాగం పంచినట్లుగా ఉంది. ఈ గీతకు ఇవతల ఉన్నదంతా నాకు సంబంధించింది, గీతకు అవతల ఉన్నదంతా నీకు సంబంధించింది. నీవు గీత దాటి ఇవతలకు రావద్దు, నేను కూడా అవతలికి రాను అని దాని అర్థం తేటగా కనబడుతూనే ఉంది. నేను వెంటనే ఆ టేపును ఊడబెరికి నా కుమార్తెలకు వారి మధ్య కొన్ని అభిప్రాయ భేదాలున్నప్పటికీ వారిద్దరూ ఒకే కుటుంబంలో భాగమని గట్టిగా హెచ్చరించాను. పౌలు ఎఫెసీలో ఉన్న సంఘమునకు రాస్తూ యూదులు మరియు అన్యజనులు యేసుక్రీస్తు ద్వారా ఏకం చేయబడ్డారని, క్రీస్తునందు వారు ఒకే కుటుంబంలోని సభ్యులయ్యారని వివరించాడు. ఆయన మన సమాధానమయ్యుండి మీకును మాకును ఉండిన ద్వేషమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్యగోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. యేసు ప్రభువు తన శిలువ మరణం ద్వారా మానవాళికి ఒకరితో ఒకరికి మధ్య సమాధానమును మరియు దేవునితో సమాధానమును సాధించి పెట్టాడు. దేవుని బిడ్డలంగా మన మధ్య ఉన్న ద్వేషాన్ని, మనల్ని వేరు చేస్తున్న అడ్డుగోడలను ఈనాడు కూల్చివేద్దాం.
నేటి ధ్యానం. ఇతరుల నుండి, దేవుని నుండి నన్ను ఏ అడ్డుగోడలు వేరు చేస్తున్నాయి? ప్రార్థన. కృప మరియు ప్రేమగల దేవా, మాలో ఒకరి నుండి ఒకరిని మరియు నీ నుండి మమ్మును వేరు చేస్తున్న అడ్డుగోడలను తొలగించినందుకు కృతజ్ఞతలు. యేసుక్రీస్తు ద్వారా నీవు మాకు అనుగ్రహించిన సమాధానం ద్వారా మేము ఒకరితో ఒకరు సామరస్యం కలిగి జీవించుటకు సహాయం చేయుము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: తోబుట్టువులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు మైఖేల్ వాగ్న్, వర్జీనియా, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.